తాళ్లపాక అన్నమాచార్యుల ఆరు వందల పదహారో జయంతి ఉత్సవాలు కరీంనగర్ జిల్లా తిమాపూర్ మండలం ముగిలిపాలెం శ్రీ భూనీల లక్ష్మి చెన్నకేశవ స్వామి ఆలయంలో గత వారం రోజులుగా ఘనంగా కొనసాగుతున్నాయి బీవీఎస్ అగ్రో ఇండస్ట్రీస్ ఆధ్వర్యంలో వారం రోజులుగా కొనసాగిన వేడుకలు నేటితో ముగిశాయి అన్నమాచార్య ప్రాజెక్టు కళాకారులు స్థానిక కళాకారులు కలిసి ఆలపించిన సప్తగిరి సంకీర్తనల విశేషంగా ఆకట్టుకుంది సహస్ర గుళార్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేశారు గత వారం రోజులుగా ఉత్సవాలు అట్టహాసంగా భక్తి శ్రద్ధలతో జరిపినట్లు నిర్వాహకులు తెలిపారు అన్నమాచార్య సహస్ర గలా జలార్చన నిర్వహించబడుతుంది ఈ గ్రామంలో మొదటిసారి మాకు ఈ గ్రామంలో వివీ సాగర్ రెడ్డి హైస్కూల్ ఈ గ్రామస్తుల సహకారంతో ఇక్కడ నేను ప్రోగ్రాం చేయాలనే సంకల్పంతో స్వామివారి కృపా వల్ల సాధారణంగా ఈ అన్నమయ్య సహస్ర జలార్చన తిరుమలలో చాలాపాక గ్రామంలో మరియు హైదరాబాద్లో గతంలో మన హైదరాబాద్ మన కరీంనగర్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కూడా జరిగేది జరుగుతుంది కూడా అందులో భాగంగా ఈరోజు వైశాఖ శుద్ధ పౌర్ణమి సందర్భంగా అన్నమయ్య జయంతి నిన్న నృసింహ జయంతి ఈ రెండింటిని పురస్కరించుకొని ఈరోజు శ్రీ లక్ష్మీచందకేశ్వర స్వామి దేవారా మీకు ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం ఇది ఏడవ సప్తగిరి కీర్తనలో ఏడు రోజుల నుంచి తార్యక్రమం నడుస్తుందండి రోజుకొక కీర్తన చెప్పున ఇక్కడ నుండి భక్తులందరికీ మేము శిక్షణ ఇచ్చాము